అయితే అయినా పెద్దలేమనుకోవద్దు, అయినా నీకిల్లు లేదు, ఆరు బయట స్థలం లేదు, బ్యాంకులో బ్యాలెన్స్ లేదు, బతుకులో సైలెన్స్ లేదు, బ్యాంకులో బ్యాలెన్స్ లేదు, బతుకున సైలెన్స్ లేదు. అభిమానుల హృదయాలే ఇళ్ళు బంగళాలుగా యువతరాన్ని నడిపించే వేదికలే వాకిళ్ళుగా, అభిమానుల హృదయాలే ఇళ్ళు బంగళాలుగా యువతరాన్ని నడిపించే ప్రతిరో వేదికలే వాకిళ్ళుగా, ప్రతిరోజొక ఉత్సవంగా నేడిది వజ్రోత్సవంగా. భూపతి ఉందా? భూదేవి ఉందా? మహానటి సావిత్రిని ఎంత గౌరవించినావో, మహానటి సావిత్రిని ఎంత గౌరవించినావో, మా తెలుగు పాట భూదేవిని అంత గారవించినావు. మహానటి సావిత్రిని ఎంత గౌరవించినావో, తెలుగు పాట భూదేవిని అంత గారవించినావు. జ్ఞానపీఠి సినారెకు, జ్ఞానపీఠి సినారెకు పీఠం వేసిన మీ మనసున అశోక్ తేజ పాటలకు చిన్న పీట వేసినావు. జ్ఞానపీఠి సినారెకు పీఠం వేసిన మీ మనసున అశోక్ తేజ పాటలకు చిన్ని పీట వేసినావు. నీ చూపులో నీ చూపుల సున్నితంపు త్రాసులో భేదాలు లేవు. నీ చూపున సున్నితపు త్రాసున భేదాలు లేవు. నీ వాడని నా వాడని, నీ ప్రాంతం నా ప్రాంతమనే తేడాలే కానరావు. ఏ కళలో రాణించిన, ఏ కళలో రాణించిన ఎవరినైనా వెన్ను తట్టే అద్భుత సంస్కారానికి అమృత సంతకం నీది.
కలల తల్లి కాళి అందే, కలల తల్లి కాళి అందే ఘలం ఘలలు వినిపించగా, కలల తల్లి కాళి అందే ఘలం ఘలలు వినిపించగా, నందిగామ ప్రాంతానికి నందివి నీవే తండ్రి. నందిగామ కలల తల్లి కాళి అందే ఘలం ఘలలు వినిపించగా, నందిగామ ప్రాంతానికి నందివి నీవే తండ్రి, నాంది నీవే తండ్రి. నీ వజ్రోత్సవ వేళ, నీ వజ్రోత్సవ వేళ నా కవితాక్షరమాల.